సిద్దిపేట జిల్లా బెజ్జంకి ఎంఆర్సీ కార్యాలయంలో ఇటీవలే బదిలీపై వెళ్లిన మండల విద్యాధికారి వి పావనిని పలువురు ఉపాధ్యాయులు ఘనంగా వీడ్కోలు పలికారు. నేటి ఉపాధ్యాయులు అందరూ చిన్నారుల భవిష్యత్తును ప్రేమించాలని, అప్పుడే విజయాలను సాధించి తీరుతాయని karimnagar జిల్లా చిగురుమామిడి మండలానికి బదిలీపై వెళ్లిన విద్యాధికారిని పావనికి బెజ్జంకి మండల విద్యాధికారి మహతి లక్ష్మి, ఎంఆర్సీ సిబ్బంది, మండలంలోని ఉపాధ్యాయులు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పావని మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలే ఉన్నత పాఠశాలకు పట్టుకొమ్మలని అభివర్ణించారు. ఉపాధ్యాయులందరి సహకారంతోనే తాను దిగ్విజయంగా మండల విద్యాధికారిగా పనిచేయగలిగానని, సిద్దిపేట జిల్లాలో బెజ్జంకి మండలానికి గుర్తింపు తేగలిగానని తెలిపారు. ప్రతి ఉపాధ్యాయుడు సమయపాలన పాటిస్తూ ఓపికతో ఉంటూ సమిష్టిగా పనిచేయాలని కోరారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె శ్రీరాములు, గోపికృష్ణ, నూగూరి నాగవేణి, భారతి, పవన్ సింగ్, రఘునందన్ రాజు, మల్లారెడ్డి, మమతా గౌతమి, ఉపాధ్యాయులు పుల్లూరు ప్రభాకర్, రజనీష్, రామంచ రవీందర్, శ్రీనివాస్ గౌడ్, బివి ప్రవీణ్, భరత్ రెడ్డి, నరసింహారెడ్డి, సుధాకర్ రెడ్డి, ఐలేని రవీందర్ రెడ్డి, తప్పెట ఓదయ్య, మనోహర్, బాలయ్య, లక్ష్మి, పలువురు ప్రైవేట్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏది ఏది నొప్పించినా మళ్ళీ వ్యవస్థలో మనం అందరం కలిసి పనిచేయడం కొరకు మాత్రమే. ఒక విద్యా వ్యవస్థ అంటే ఒక్కరితోటి కాదు, ఏ ఒక్క పవన్ మేడం కాదు, ఎవరొకళ్ళు తీర్చేది కాదు, అంతా సమిష్టిగా పనిచేస్తేనే. నేను ఈరోజు ఇక్కడ స్టాండ్ బై ఒక రిమార్క్, ఇప్పటి వరకు అయితే ఏ రిమార్క్ అనేది నాకు రాలేదు. ఆ రిమార్క్ రాకపోవడానికి గల కారణం మీరంతా. ఎందుకంటే ఒక రజనీ సారే ఉండొచ్చు, అక్కడ మాకు ఒక తిరుపతి సారే ఉండొచ్చు, ఇక్కడ రవీందర్ సారే ఉండొచ్చు, ఇక్కడ భరత్ రెడ్డి సారే ఉండొచ్చు, మా నాగయ్య సారే ఉండొచ్చు. ఇట్లా ఎంత అంటే భూమాతకు ఉన్నటువంటి ఓపిక ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులు ఉన్నారు. చాలా చాకచక్యంగా అన్ని జీవోలు తెలిసినటువంటి మంచి మంచి మేధావులు ఉన్నారు. తర్వాత సబ్జెక్ట్ పరంగా well trained, well educated, well knowledged teachers ఉన్నారు. అందరితో పాటుగా ప్రాథమిక స్థాయిలో ప్రాథమిక స్థాయిలో ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు పనిచేయడం అంటే ఎంత అంటే ఎంత అణువుగా అణుకుగా ఉండాలి అంటే ఒక టెన్త్ పాస్ అయితేనే టెన్త్ టెన్ జీపీ అట్లా వస్తే ఇప్పటి పిల్లలకి నేను టెన్ జీపీ సాధించిన అనేటటువంటి ఒక పొగరు వస్తుంది.